తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డ అనంతరం చంద్రగిరి ఎమ్మెల్యే హోదాలో పులివర్తి నాని మొట్టమొదటిసారిగా మంగళవారం ఎర్రవారిపాలెం మండలానికి విచ్చేశారు. నాని రాకతో మండలంలో ఉన్న టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై బాణాసంచా పేల్చి, పూలమాలలు వేసి, శాలువాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం స్థానిక ఆదర్శ పాఠశాల యందు ప్రిన్సిపల్ బిటి శ్రీదేవి అధ్యక్షతన విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ గత ప్రభుత్వం కంటే భిన్నంగా మంచి అభివృద్ధితో విద్యార్థులకు అవసరమైనటువంటి పుస్తకాలు, బ్యాగులు, స్కూల్స్ కి అవసరమైన అన్ని వసతులను సమకూరుస్తున్నామని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తరువాత డిఎస్సిపై మొట్టమొదటి సంతకం చేసి సుమారు పదహారు వేలకు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి ఆదేశాలు జారీ చేశారన్నారు. విద్యా వ్యవస్థను మరింత పటిష్టపరచడానికి నారా లోకేష్ కి బాధ్యతలు అప్పగించారని పేర్కొన్నారు.
గారికి నా మనస్సు మాంజలిని అర్పించుకుంటున్నాను సార్. అలాగే జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ శేఖర్ సార్ గారికి మరియు డివైఈఓ శ్రీ బాలాజీ సార్ గారికి, వేదికను అలంకరించిన అధికారులు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు సార్. విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు పాత్రికేయ మిత్రులకు మరియు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారములు. ఈనాటి ఈ పండుగ వాతావరణంలో స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ చేయడానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. శాసనసభకు ఎంపికైన వెంటనే మొట్టమొదటి అఫీషియల్ కార్యక్రమం మా మోడల్ స్కూల్లో పెట్టడము మాకు లభించిన అరుదైన గౌరవంగా మేము భావిస్తున్నాం సార్. ఇందుకు గాను ప్రత్యేకంగా ధన్యవాదములు తెలుపు వందనములు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కూడా బాలాసవన్న గారు కానీ, డిఈఓ గారు కానీ, ప్రిన్సిపాల్ గారు కూడా చెప్పడం జరిగింది, మనోహర్ గారు గారు కూడా. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, మొదటి సంతకం పెట్టింది విద్యా వ్యవస్థకు సంబంధించిన డిఎస్సి పైన. డిఎస్సి గత ఐదు సంవత్సరాలుగా జరగనటువంటి దానిపైన సుమారు పదహారు వేల పోస్టుల పైన మొదటి సంతకం పెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే విద్యా వ్యవస్థ పైన కానీ ఏ విధంగా ఆయనకున్న విజన్, అదేవిధంగా ఆ విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి శాఖ కూడా ఆయన కుమారుడైనటువంటి నారా లోకేష్ గారికి కూడా కేటాయించింది. అంటే విద్యా వ్యవస్థ గత ప్రభుత్వాల్లో ఏ విధంగా అవినీతికి పాల్పడింది, దాన్ని అన్నిటిని కూడా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఇంకా విద్యా వ్యవస్థని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఇది మనందరూ గుర్తించుకోవాలని గుర్తించుకోవాల్సిందిగా వేదిక పైన ఉన్న వేదిక దిగున్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నా. అదే ఈ రోజు ఈ మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పదలుచుకున్నా మన ప్రిన్సిపాల్ గారు కానీ డిఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ స్కూల్లో సుమారు ఐదు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు ఆరో తరగతి నుంచి టెన్త్ వరకు. హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది టెన్త్. దీంతో ఈ టెన్త్ రిజల్ట్ ద్వారా ఈ స్కూల్కి ఎటువంటి అధికారులు భాగస్వామ్యం ఉంది, ఏ విధంగా అభివృద్ధి చేశారో మీకు అందరూ తెలుసు. కాబట్టి సభాముఖం కూడా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. మీ ద్వారా వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు, ఆ సమస్యలను కూడా రాసి ఇవ్వమంటం జరిగా. ముఖ్యంగా గ్రౌండ్ ఒకటి, గ్రౌండ్ సెంటర్లో కాలువ పోతుందని దాన్ని ఏ విధంగా చేయాలని అదొకటి ఆలోచిస్తాం. అదేవిధంగా మహిళా విద్యార్థులకు సంబంధించినటువంటి ఇంకా ఎనిమిది హాస్టల్ రూమ్స్, గర్ల్స్కి సంబంధించిన హాస్టల్ రూమ్స్ బ్యాలెన్స్ ఉందన్నారు, అది కూడా కట్టించేదాన్ని చేస్తా. ముగ్గురు staff science, social, English medium సంబంధించి చెప్పారు, అది కూడా ఎంత తొందరగా తెచ్చే విధంగా కూడా చేస్తాను కూడా సభాముఖంగా అందరి ముందు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నేను గెలిచానంటే ప్రతి ఒక్క అధికారులు అంటే ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉంది. ఎందుకంటే వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వంలో పనిచేయటం ఇష్టం లేకుండా మార్పు చేయాలని చేశారు. ఎందుకంటే మీరు చూసుంటారు, వైన్ షాపులు పెట్టినప్పుడు మన కోవిడ్ టైంలో వాళ్ళు పాఠాలు చెప్పాల్సిన టైంలో ఎత్తి తీసుకుని వెళ్ళి వైన్ షాపుల ముందు నించోబెట్టారు. అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు లేదు ఈ ప్రభుత్వం. అంటే వాళ్ళు బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది. వ్యవస్థ అంటే విద్యార్థులు చదివి ఈరోజు పౌరులు, రేపు నాయకులు అవ్వచ్చు, లేదా అధికారులు అవ్వచ్చు, ఇంకొక వ్యాపార రంగం పోవచ్చు. వీళ్ళు అభివృద్ధి చేస్తేనే మనందరూ బాగుంటాం. నేను కూడా ఒక మామూలు స్కూల్లో చదివిన వ్యక్తినే కాబట్టి కష్ట సుఖాలు అందరూ తెలుసు. మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మండలానికి సంబంధించిన అన్ని చోట్ల నేను మీ ఇంట్లో గతంలో ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా చెప్పానో అదేవిధంగా ఈరోజు చెప్తున్నా. నాని అనే వ్యక్తి మీ ఇంట్లో సభ్యుడు అనుకోండి, ఏదున్నా ఏ విషయం ఉన్నా నా దృష్టికి తీసుకుని రండి, నేను ఎంత తొందరగా పరిష్కారం చేసే విధంగా పరిష్కరిస్తా. నా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి దృష్టికో లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికో తీసుకుని వెళ్ళి, కాకపోతే మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారి దృష్టికి కానీ సీఎం గారి దృష్టికి కూడా తీసుకొని పోయి పరిష్కరిస్తాను కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని కూడా కోరుకుంటున్నా. మండలంలో ఉన్న మిగిలిన స్కూల్స్ని కూడా మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారిని కానీ డిఓ గారిని కూడా చెప్పదలుచుకున్నా. రేపు నుంచి మండలంలో ఉన్న ప్రతి స్కూల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు పెట్టి ఈ పంపిణీ చేయాలని కూడా నా యొక్క చిన్న విన్నపం అని కూడా ప్రతి ఒక్క అధికారులు కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఉస్తికాయల పంపు ఉస్తికాయల పెట్టలో ఉన్న ఎంపీపీ స్కూల్ మూసివేయడం జరిగిందన్నారు. దీన్ని కూడా తిరిగి ప్రారంభించాల్సిందిగా కూడా గ్రామస్తులు కోరుతున్నారు. దీన్ని కూడా నేను అధిక కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి.